Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు.
నిరసనకారుల దిగ్బంధం నుంచి లాస్ ఏంజల్స్ను విముక్తం చేస్తామని ప్రతిజ్ఞ చేసిన ట్రంప్.
ఢిల్లీలోని భూమిహీన శిబిరంలో ప్రారంభమైన కూల్చివేత కార్యక్రమం.
ఒకే దేశం ఒకే ఎన్నికను రెండు వేల ముప్పై నాలుగు నాటికి అమలు చేయవచ్చునని చెప్పిన బీజేపీ ఎంపీ పీపీ చౌదరి.
కాళేశ్వరం అక్రమాలపై ఏర్పాటైన పీసీ ఘోష్ కమిషన్ ముందు నేడు విచారణకు హాజరైన కేసీఆర్.
వరుసగా ఐదవ రోజు అమెరికాలోని రెండవ అతిపెద్ద నగరం లాస్ ఏంజల్స్లో నిరసనలు కొనసాగాయి. దీంతో పట్టణంలో అత్యవసర కర్ఫ్యూ విధించారు. అదే సమయంలో అమెరికా అధ్యక్షుడు donald trump విదేశీ శత్రువు దాడి నుండి లాస్ ఏంజల్స్ను విముక్తి చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. కాగా వేలాది మంది సైనికులను వీధుల్లోకి పంపకుండా నిరోధించాలని కోరుతూ కాలిఫోర్నియా నాయకులు కోర్టును ఆశ్రయించారు. అయితే అదే సమయంలో ట్రంప్ ఆదేశం మేరకు వందలాది మంది యుఎస్ మెరైన్లు los angeles ప్రాంతానికి చేరుకున్నాయి. వారు వీధుల్లో ఉన్న నిరసనకారులను కదిలించారు. ఈ మేరకు కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ మాట్లాడుతూ ఈ మోహరింపులు అనవసరం, చట్టవిరుద్ధం, రాజకీయ ప్రేరేపితమని అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ నగరంలో నిరసనకారులను అణచివేసేందుకు అధ్యక్షుడు ట్రంప్ నాలుగు వేల మంది నేషనల్ గార్డు దళాలను కూడా సిద్ధం చేశారు. ఇమ్మిగ్రేషన్ అణచివేత నిర్ణయాన్ని సమర్థించుకోవడానికి అధ్యక్షుడు ట్రంప్ సైనికులను గౌరవించే ప్రసంగాన్ని ఉపయోగించారు. నార్త్ కరోలినాలోని ఫోర్ట్ బ్రాగ్లోని ఆర్మీ బేసెస్లో వారిని ఉద్దేశించి ట్రంప్ మాట్లాడుతూ తరతరాలుగా ఆర్మీ హీరోలు సుదూర తీరాలలో తమ రక్తాన్ని చిందించలేదని అన్నారు. కానీ ఇప్పుడు వారి అవసరం వచ్చిందని అన్నారు. కాలిఫోర్నియాలో మీరు చూస్తున్నది శాంతిపై, జాతీయ సార్వభౌమాధికారంపై పూర్తిస్థాయి దాడి. దీనిని విదేశీ జెండాలను మోసిన వ్యక్తులు నిర్వహిస్తున్నారని ట్రంప్ అన్నారు. తన ప్రభుత్వం లాస్ ఏంజల్స్ను విముక్తం చేస్తుంది అని ట్రంప్ స్పష్టం చేశారు. మరోవంక తిరుగుబాటు ప్రకటన లేకుండా యుఎస్ చట్టం ఎక్కువగా సైన్యాన్ని పోలీసింగ్ దళంగా ఉపయోగించడాన్ని నిరోధిస్తుంది.
వలస కార్మికులు ఎక్కువగా నివసించే ఆగ్నేయ ఢిల్లీలోని భూమిహీన్ శిబిరంలో ఈరోజు ఉదయం భారీ పోలీసు మోహరింపు మధ్య అధికారులు కూల్చివేత కార్యక్రమాన్ని ప్రారంభించారు. గోవిందపురిలోని ప్రభుత్వ భూమిలో నిర్మించిన మూడు వందల కంటే ఎక్కువ జుగ్గీలను కూల్చివేస్తామని ఒక అధికారి తెలిపారు. కూల్చివేతను శాంతియుతంగా నిర్వహించడానికి పారామిలిటరీ దళాలతో పాటు తగినంత పోలీసు బలగాలను మోహరించాము. ఎవరూ శాంతి భద్రతలను ఉల్లంఘించడానికి అనుమతి లేదని తెలిపారు. ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ ఇక్కడి ఇళ్లపై తొలగింపు నోటీసులను అతికించిన కొన్ని రోజుల తర్వాత కూల్చివేతను చేపట్టారు. ఆక్రమణదారులు మూడు రోజుల్లోగా అక్కడి నుండి వెళ్లిపోవాలని లేదా చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
మొత్తంగా భూమిహీన్ శిబిరంలో గత సంవత్సరం మూడుసార్లు కూల్చివేతలు జరిగాయి. ఇదిలా ఉండగా భూమిహీన్ క్యాంపు కూల్చివేత చేపట్టనున్న స్థానికుల కలవడానికి వెళ్లిన తమ నేత ఢిల్లీ మాజీ సీఎం అతీషిని పోలీసులు నిన్న అదుపులోకి తీసుకున్నారని ఆప్ పేర్కొంది. ఢిల్లీ police చట్టంలోని సెక్షన్ అరవై ఐదు కింద అతీషితో పాటు ఇతరులను ఆ ప్రాంతం నుంచి తొలగించినట్లు ఒక police అధికారి తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చట్టంలోని సెక్షన్ అరవై ఐదు ప్రకారం తమ విధులను నిర్వర్తించడంలో police అధికారి ఇచ్చిన సహేతుకమైన ఆదేశాలను అందరూ పాటించాలి. ఎవరైనా ప్రతిఘటించినా, నిరాకరించినా police అధికారి ఆ వ్యక్తిని తొలగించవచ్చు, మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచవచ్చు లేదా చిన్న విషయమైన కేసులలో వారిని విడుదల చేయవచ్చని పేర్కొన్నారు. కాగా తమ పార్టీ నేత అతిషిని అరెస్ట్ చేయడం నియంతృత్వ చర్యగా అభివర్ణిస్తూ అరవింద్ కేజ్రీవాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు. కేవలం మూడు నెలల్లోనే బీజేపీ ఢిల్లీని నాశనం చేసింది. మరోవంక భూమిహీన్ క్యాంపు వద్ద మాజీ సీఎం అతిషి మాట్లాడుతూ బీజేపీ అన్ని జగ్గీలను కూల్చివేయాలని కోరుకుంటోంది. జగ్గీ నివాసితుల కోసం నేను నా గొంతును పెంచాను కాబట్టి ఈరోజు వారు నన్ను జైలుకు తరలిస్తున్నారు. ముఖ్యమంత్రి పేదల శాపాన్ని ఎదుర్కొంటారని ఆమె అన్నారు.
దేశంలో రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఏకకాలంలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని ఒక ఒక దేశం ఒక ఎన్నిక బిల్లులపై జేపీసీ చైర్పర్సన్ అయిన బీజేపీ ఎంపీ పీపీ చౌదరి అన్నారు. ఈ మేరకు the Indian ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఒక దేశం ఒక ఎన్నిక వ్యవస్థను ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్న రాజ్యాంగ నూట ఇరవై తొమ్మిదవ సవరణ బిల్లు దీనికి పునాది అని చౌదరి అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఎన్నికైన అన్ని రాష్ట్ర అసెంబ్లీలు సార్వత్రిక ఎన్నికలతో సమానంగా ఉండేలా సంక్షిప్త కాల పరిమితితో ముగుస్తాయని భావిస్తున్నారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సుల ఆధారంగా ఈ బిల్లులను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభలో ప్రవేశపెట్టి జేపీసీ పరిశీలనకు పంపారు. పార్లమెంటు ఈ చట్టాన్ని ఆమోదించి రాష్ట్రపతి నియమిత తేదీని ప్రకటిస్తే మొదట ఏకకాల ఎన్నికలు రెండు వేల ముప్పై నాలుగులో జరగవచ్చునని చౌదరి అన్నారు. ప్రస్తుతం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను సందర్శించి అభిప్రాయాలను సేకరిస్తున్న కమిటీ ఇప్పటి వరకు ఉత్తరాఖండ్, మహారాష్ట్రను సందర్శించింది. పాలన, ఆర్థిక వ్యవస్థపై తరచుగా జరిగే ఎన్నికల ప్రభావాన్ని అంచనా వేయడానికి మాజీ న్యాయమూర్తులు, న్యాయ నిపుణులు, ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ వంటి సంస్థలను కూడా సంప్రదిస్తుంది. ప్రతిపాదిత బిల్లుల ప్రకారం నియమిత తేదీ తర్వాత ఎన్నికైన ఏ అసెంబ్లీ అయినా దాని పదవీకాలం లోక్సభకు అనుగుణంగా సర్దుబాటు చేయనున్నారు. ప్రభుత్వం తన పదవీకాలం పూర్తి కావడానికి ముందే కూలిపోతే మిగిలిన కాలానికి మాత్రమే తాజా ఎన్నికలు నిర్వహిస్తారు. రాజకీయ స్థిరత్వాన్ని కొనసాగించడానికి అవిశ్వాస తీర్మానంతో పాటు కొత్త నాయకుడిని ప్రతిపాదించాల్సిన జర్మన్ నమూనా మాదిరిగానే నిర్మాణాత్మక అవిశ్వాస తీర్మానం వంటి రాజ్యాంగ సంస్కరణలను జేపీసీ చైర్మన్ సూచించారు. అరుదైన పరిస్థితులలో స్పీకర్ లాగా సభానాయకుడిని ఎన్నుకోవాలనే ఆలోచనను కూడా ఆయన ముందుకు తెచ్చారు. ఈ ప్రతిపాదన ప్రజాస్వామ్యాన్ని లేదా సమైక్యవాదాన్ని దెబ్బతీస్తుందనేది విమర్శలను బీజేపీ ఎంపీ చౌదరి తోసిపుచ్చారు. ఏకకాల ఎన్నికల సమయంలో ఓటర్ల ఓటింగ్ పది నుంచి ఇరవై శాతం ఎక్కువగా ఉంటుందని ఆయన తెలిపారు. ఒకేసారి ఎన్నికలు నిర్వహించకపోవడం ప్రజాస్వామ్య వ్యతిరేకమని ఆయన వాదించారు. భారతదేశంలో మొదటి మూడు సార్వత్రిక ఎన్నికలు ఒకేసారి జరిగాయని, ప్రాంతీయ పార్టీలు నష్టపోతాయనే వాదనను ఆయన ఖండించారు. ఏకకాల ఎన్నికలు పరిపాలన అంతరాయాలు తగ్గుతాయని, ఎన్నికల ఖర్చు సుమారు పదిహేను వేల కోట్లు తగ్గుతుందని ఆయన అంచనా వేశారు. అంతేకాదు, ప్రజాదరణ పొందిన ఉచితాలను ప్రకటించడాన్ని పరిమితం చేస్తాయని చౌదరి అన్నారు.
మొత్తంగా అన్ని పార్టీలు సహకరిస్తే ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి రాజ్యాంగ సవరణను మూడింట ఒక వంతు మెజార్టీతో ఆమోదించవచ్చునని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేడు కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరయ్యారు. గులాబీ బాస్ వెంట ఓపెన్ కోర్టుకు తొమ్మిది మంది బీఆర్ఎస్ నేతలకు అనుమతి ఇచ్చారు. బీఆర్కే భవన్లో ఆయన్ను జస్టిస్ పీసీ ఘోష్ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు రీ ఇంజనీరింగ్, ఆనకట్టల నిర్మాణం, ఒప్పందాలు, కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, నీటి నిల్వలపై ఆయన్ను విచారించినట్లు సమాచారం. దీనికి సంబంధించి ఇప్పటి వరకు నూట పద్నాలుగు మందిని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారించింది. గత కొన్ని రోజులుగా అధికారులు నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇటీవలే మాజీ మంత్రుల ఈటల రాజేందర్, హరీష్ రావును విచారించింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగడం, అన్నారం సుందిళ్ల బ్యారేజీలకు సీపేజీ నేపథ్యంలో గత ఏడాది మార్చిలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్ ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి బ్యారేజీల నిర్మాణ ఇంజనీర్లు, quality control, operations and maintenance, central design organisation, నీటిపారుదల, ఆర్థిక శాఖల అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించడం, వారి నుంచి అఫిడవిట్లు తీసుకుని క్రాస్ ఎగ్జామినేషన్ సైతం పూర్తి చేసింది. తాజాగా కేసీఆర్ను విచారిస్తుంది. కాగా కేసీఆర్ విచారణకు హాజరు కావడానికి ముందు పోలీసులు ఆ ప్రాంతంలో కఠినమైన ఆంక్షలు విధించారు. వివిధ పనుల నిమిత్తం బీఆర్కే భవన్కు వెళ్లే సందర్శకులు, వ్యక్తులను ప్రవేశ ద్వారం వద్ద నిలిపివేశారు. సిబ్బంది, ఉద్యోగులను మాత్రమే లోపలికి అనుమతించారు. బీఆర్కే భవన్, జీహెచ్ఎంసీ కార్యాలయం పక్కనే ఉన్న రహదారిని మూసేశారు. కాగా అనేక మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కేసీఆర్కు సంఘీభావంగా తరలి వస్తూనే ఉన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.